అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నానండి ఆ రాముల వారి దర్శనం చేసుకుందామని. ఒంటిమిట్టలో ఉండే కోదండరామస్వామి ఆలయానికి నిన్న వెళ్ళామండి మా ఫ్రెండ్స్ తోటి. అయోధ్యలో ఇరవై రెండవ తేదీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది కదండి. ఆ రోజు మా ఇంట్లో నేను కూడా ఆ రాముల వారికి పూజ చేసుకున్నానండి. ఆ పూజా ఫలితమో ఏమో తెలియదండి, ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఈ స్వామిని దర్శించుకుందామని అది నిన్న కుదిరిందండి. చాలా బాగుందండి. ఈ ఒంటిమిట్టలో కోదండరామస్వామి ఆలయంలో ఏకశిలతో రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణుల వారు, హనుమంత స్వామి అందరూ ఏకశిలా నగరం అని కూడా పేరండి. ఒకే శిలలో ఈ నలుగురు వచ్చినట్లుగా చెక్కి ఉంటుంది లోపల. భక్తులు కూడా ఆలయంలో చాలా తక్కువగానే ఉన్నారండి. మేమైతే ప్రశాంతంగా అక్కడే ఒక గంట వరకు ఫొటోస్ తీసుకుంటూ ఇలా వీడియోస్ తీసుకుంటూ చక్కగా మేము ప్రశాంతంగా ఆ గుళ్ళోనే ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది బయట వైపు ఉండే గుడి భాగం అండి. లోపల ఎలాగో తీనేరు కాబట్టి నేను ఇలా బయటనే కొంచెం గుర్తుగా ఉంటుందని వీడియో తీశాను. ఇక్కడ మీరు చూస్తున్నది ధ్వజస్తంభం. ఇక్కడ కొన్ని శిలా ఫలకాలు కూడా ఉన్నాయండి. అవి పదమూడు వందల యాభై ఆరవ సంవత్సరంలో చెక్కినట్లు ఆ శిలాఫలకాల మీద రాసున్నారు. అంటే ఈ గుడి ఎంత పురాతనమైనదో తెలుస్తుంది కదండి. ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ప్రశాంతంగా అర్చన చేయించుకొని ప్రసాదం తీసుకున్నామండి. ఇక్కడ మీరు చూస్తున్నది గుడి బయట కొంచెం దూరంలో ఉంటుందండి. ఆ రాముల వారికి కళ్యాణ మహోత్సవం చేస్తారు కదండి, ఆ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తారు. ఎంత పెద్దదో చూడండి ఆ ప్లేస్ అనేది. కళ్యాణ వేదిక చాలా పెద్దదండి. ఎంతమంది వచ్చినా చక్కగా రాముల వారి కళ్యాణాన్ని చూడవచ్చు. తరువాత వీరాంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. గండి క్షేత్రం అంటారండి. ఇక్కడ కూడా చక్కగా అర్చన చేయించుకొని నైవేద్యం స్వీకరించి ఇంటికి బయలుదేరి వచ్చాము. పెద్ద పెద్ద విగ్రహాలండి. ఆ విగ్రహాల దగ్గర నిలబడుకుంటే మనం ఎక్కడో ఉన్నాం. ఆ విగ్రహాలు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఇక్కడ ఆకు పూజ అన్నీ చేసుకోవచ్చండి.
ఇంటికి బయలుదేరి వచ్చేప్పుడు ఇలా దారిలో మాకైతే కృష్ణుడు, గోమాత, శివలింగం, నందీశ్వరుడు, ఆంజనేయ స్వామి అందరూ చక్కగా ఎంత పెద్ద విగ్రహాలు చూడండి. ఇక్కడ కాస్త వీడియో తీసుకొని ఫొటోస్ తీసుకొని లోపలికి వెళ్ళి అర్చన చేసుకున్నాము. అంతేనండి ఈ వీడియో. ఎప్పటి నుంచో రాముల వారిని దర్శించుకోవాలనే కోరిక నిన్నటికి తీరిందండి. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు నేను ఒకటి సంకల్పం చేసుకున్నానండి, శ్రీరామకోటి రాద్దామని. ఆ బుక్ కూడా తెప్పించుకున్నాను. చక్కగా దానిని కూడా స్టార్ట్ చేస్తాను రాయడము. అది ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలో పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అందరం ఇరవై రెండవ తేదీ రాముల వారి పూజ చేసుకున్నాం కదండి. ఆ రోజు వీలు కాని వాళ్ళు మరియు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను వృద్ధి చేసి పెట్టుకున్నాం కదండి. ఆ అక్షింతలు మిగిలినవి ఏం చేయాలి పూర్తి వివరాలతో వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.